ఒకే విషయంలో ఎంతోమందిని అపమార్గం వైపునకు తీసుకుపోతాడు దైవం, ఎంతోమందిని రుజుమార్గం వైపుకు తీసుకొస్తాడు. దైవం దీని ద్వారా అపమార్గం పట్టించేది వీరిని. ఆయనంతటా ఆయన అపమార్గం ఎవరిని పట్టించడు. వాళ్ళ మనసులో చెడు ఉంటే అటువైపు వాళ్ళు వెళ్ళాలనుకుంటే అటు మళ్ళిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎవరిని పట్టిస్తాడట దైవం? దీని ద్వారా అపమార్గం పట్టించేది వీరిని అని కూడా ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు. దైవ ఆజ్ఞల్ని ఉల్లంఘించేవారు, దేవుడు ఒక్కడైనా ఒప్పుకోమంటే మేము ఒప్పుకోమని చెప్పి వారు దారి తప్పిపోయి అహంకారానికి లోనయ్యి అశ్రద్ధకు లోనయ్యి ఆధారాలు లేకుండా వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేస్తున్ననే వాళ్ళని దేవుడు ఎంత మాత్రం తన మార్గం మీదకి తీసుకురాడు. అలాగే దైవం తీసుకున్న ప్రమాణాన్ని దృఢపరిచిన తర్వాత భంగపరిచేవారు, కలిపి ఉంచండి అని దైవం నిర్దేశించిన దాన్ని తెంచేవారు, భూమిలో కల్లోలాన్ని రేకెత్తించేవారు, వాస్తవంగా నష్టపోయేవారు వీరే. దైవాజ్ఞల్ని ఉల్లంఘించడమే కాకుండా దైవం ఏదైనా ప్రమాణాన్ని అంటే గ్రంథాన్ని తీసుకొచ్చినా లేదా పూర్వ గ్రంథాలని ధృవీకరిస్తుంది వాటిని కూడా నమ్మాలని చెప్పినా, లేదా కలిపి ఉంచండి అని కొన్ని ఆజ్ఞలు కట్టుబాట్లు ఉంటాయి కదా, కలిపి ఉంచనని దైవం ఆదేశించిన దాన్ని తెంచేవారు, ఇది ఇంకా భూమిలో కల్లోలాన్ని రేకెత్తించేవారు. ఇలాంటి వారికి దైవం ఎంత మాత్రం సన్మార్గ భాగ్యాన్ని చూపించడు అని చెప్పి ఆయనే తెలియజేస్తున్నాడు. ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మీరు తిరస్క అల్లా అంటే ఆ దైవం పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలుగుతారు? వాస్తవానికి ప్రాణం లేని మీకు ఆయన ప్రాణం పోశాడు, మళ్ళీ మీ ప్రాణాన్ని తీసేది కూడా ఆయనే. ఈ రెండు మాటలు చాలండి దేవుడు అక్కడా కాదా అని మనం పరిశీలించడానికి ఆలోచించడానికి. ఎనిమిది వందల కోట్ల మంది జనాభా పుట్టుక ఆయన గుప్పెట్లోనే ఉంది, ఆయనే పుట్టించాడు. ఎనిమిది వందల కోట్ల మందే కాదు, సమస్త జీవరాశుల ప్రాణం అంతా ఆయన గుప్పెట్లోనే ఉంది. మళ్ళీ సమస్త జీవరాశుల యొక్క పుట్టుకే కాదు, ప్రాణం కూడా ఆయన చేతిలోనే ఉంది. ఇంతకంటే ఏం కావాలి? వాస్తవానికి అసలు మనం ఎవరో తెలియనప్పుడు మనకు ఆయన ప్రాణం పోసి మానవులుగా జీవులుగా పుట్టించాడు. మళ్ళీ మన ప్రాణం ఆయుష్ అయిపోయిన తర్వాత ప్రాణం తీసేది కూడా ఆయనే, మళ్ళీ మిమ్మల్ని తిరిగి బ్రతించి బ్రతికించేది కూడా ఆయనే. చివరికి మీరంతా ఆయన వద్దకే మరలిపోతారు. ఇంకా ఆయనే ఈ భూమిలో ఉన్న సమస్తాన్ని మీ కొరకు సృష్టించినవాడు. ఎంత క్లియర్గా చెప్తున్నా, ఒక్కొక్క మాట ఎంత వివరంగా చెప్తున్నాడంటే, ఈ భూమి మీకోసం, ఈ ఆకాశం మీకోసం, ఈ సూర్యుడు మీకోసం, ఈ చంద్రుడు మీకోసం, ధరణిలో ఉన్న సమస్తము బంగారం, వెండి, వజ్రాలు, వైడూర్యాలు, రాగి, ఇత్తడి ఏదున్నా సరే అది భూమిలో ఉన్నది, భూమి లోపల ఉన్నది, భూమి పైన ఉన్నది, అంతా కూడా పశువులు పక్షులు అన్నీ మీ మీకోసమే. ధరణిలో ఉన్న సమస్తం ఆయన మీకు వశం చేశాడు, మీ కొరకు సృష్టించాడు.
తర్వాత తన ధ్యానాన్ని పైకి మరల్చి సప్త ఆకాశాలని సృజించిన వాడు ఆయనే. తర్వాత భూమి మీద అన్నీ సృష్టించి అన్నీ తయారు చేసి ఇళ్లలోకి పోయేళ్ళు గట్ట అన్నీ ట్యాబులు సక్రమంగా ఉన్నాయా, కరెంటు సక్రమంగా ఉందా, ఫ్లోర్ మంచిగా నీట్గా ఉందా, కింద టైల్స్ బాగున్నాయా, ఇవన్నీ చూసుకొని ఇవన్నీ మళ్ళీ మొత్తం అంతా ఇల్లంతా చూసుకున్నట్టు మానవుడు నివసించడానికి ఈ లోకాన్ని మానవుడు తయారు చేసిన ఇంటికంటే ఈ లోకాన్ని అద్భుతంగా తయారు చేశాడు ఆ దైవం. దీంట్లో ఎవరికి వాటా లేదు. ఫలాని దేవు దేవుళ్ళు వచ్చి ఇగో భూమిలో ఈ పని దేవుడికి సాయం చేశారు, ఫలానా దేవుళ్ళు వచ్చి ఇగో ఆకాశంలో దేవుడికి ఈ పని చేస్తుంటే సాయం చేశారు అనటానికి ఆస్కారమే లేదు. ఆయన అయిపో అంటే ఈ సృష్టి అయిపోయింది. కానీ ఇంత ఆజ్ఞాపించి సృష్టించిన ఆ దైవం ఇక్కడ మానవుణ్ణి ఎలా తయారు చేశాడు? ఈ సంఘటనను జ్ఞాపకం తెచ్చుకొని నేను భూమిలో ఒక ప్రతినిధిని సృష్టించబోతున్నాను, నా ప్రతినిధి అన్నాడు. నా ప్రతినిధి అన్నాడు. అందుకే ఇంత పెద్ద భూమిని మానవుడి కోసం చేశాడు. అన్ని రకాల మట్టిని తీసుకొని మట్టితోని మానవ ఆకారాన్ని, రెండు కాళ్ళు, రెండు చేతులు, తలకాయ, కళ్ళు, ముక్కు అంతా కూడా తయారు చేసి తన దగ్గర ఆత్మల్లో ఒక ఆత్మను తీసి ముక్కు ద్వారా ప్రాణం ఊదగా, ముక్కు ద్వారా ప్రాణం అలాగా ఆత్మని ఇస్తే అప్పుడు మొట్టమొదటి మానవుడు బొమ్మ పోయి, ఆ బొమ్మ ఎలా ఉందంటే డొల్ల, ఎండిపోయిన మురుగుడు మట్టితో మానవుని సృష్టించాడు. ఆ డొల్ల డొల్ల శబ్దం వస్తుంది, కానీ ఆత్మ వేయగానే అది మనిషిగా తయారయ్యాడు. ఆ మొట్టమొదటి మనిషికి పేరు పెట్టింది కూడా ఆదామని ఆ దైవమే. ఆ ఒక్కడు ఉండలేడు అని చెప్పి, ఒక్కడుంటే సృష్టి ఏమన్నా అర్థం ఉందా? ఇన్ని ఎనిమిది వందల కోట్ల మంది జనాభా పుడతారా? పుట్టరు. ఒక్కడు ఉండలేడు ఒంటరిగా అని చెప్పి ప్రేమలు పెట్టింది ఆయనే, ఆప్యాయతలు పెట్టింది ఆయనే. అర్థమవుతుందా? అన్ని రకాల కొన్ని గుణాలు ఉన్నాయి ఆత్మకుంటే, ఆ గుణాలన్నీ శరీరానికి అది ప్రేరణే, కానీ లోపల పుట్టేది ఆత్మ లోపల. ఆ ఒక్కడే ఉండలేడని గ్రహించి ప్రేమగా ఉండాలి అని చెప్పి తన యొక్క ఎముకని, పక్కటెముకల్లో ఒక ఎముకని తీసి ఆదాం గారికి భార్యగా అవ్వాని తయారు చేశాడు, భార్యను తయారు చేశాడు. భార్యాభర్తల బంధం భూమి మీద మొట్టమొదటి బంధం. భార్యాభర్తల బంధం మొట్టమొదట బంధం, పవిత్ర బంధం. ఎప్పుడైతే భార్యని ఏమంటున్నాడో, ఇగో నీ భార్య, భార్యాభర్తలు ఇద్దరు, మీరిద్దరు సుఖంగా ఉండండి, సౌఖ్యంగా ఉండండి, ఒకరికొకరు పాలు నీళ్ళలా కలిసిపోవాలి, తోడు నీడలా కలిసిపోవాలి. అర్థమవుతుందా? అంత శరీరాలే రెండు కానీ ఆత్మలు ఒకటే. అలాంటి బంధాన్ని పెట్టినవాడు భగవంతుడండి.
అర్థమవుతుందా? భార్య ఊరికి పోయిందనుకో, వచ్చేదాకా వత్తనవా వత్తనవా ఏడన్నో వత్తనవా, నేను ఎదురు రావాలా, నువ్వు వత్తనవా, ఇంటి దాకా ఆటో వస్తుందా, బస్సు వస్తుందా, ఏం వస్తుంది, కంగారు కంగారు ఉంటుంది. అవునా కదా? ఆయన ఊరికి పోయింది అనుకో, వత్తనవా వత్తనవా ఒకటే ఫోన్లు, ఇప్పుడు అన్నీ సెల్లులు, సెల్లు లేని లేనప్పుడు ఎదురు చూపులు. శరీరం ఆడుంది కానీ తపన ఏడుంది. అర్థమవుతుందా? భర్త ఆడున్నాడు, శరీరం అక్కడ భర్తది, ఇక్కడ భార్యది. ఈ శరీరం ఆ యొక్క భర్త కోసం ఎదురు చూపులు, తపన, అర్థమవుతుందా? ప్రేమ, ఎదురు చూపులు. ఎలాంటి గొప్ప బంధం అండి, ఎలాంటి అద్భుత బంధం అండి. అలాగా భార్యాభర్తల బంధం పెట్టి సౌఖ్యం సౌఖ్యం అంటున్నాడు. నీవు ఆమె ద్వారా శాంతిని పొందు, ఆమె ద్వారా భర్త శాంతి పొందాలి, భర్త ద్వారా భార్య శాంతి పొందాలి. ఒక అద్భుతమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి బంధాన్ని భూమిలో ఎవరు సృష్టించారు చెప్పండి? ఎవరు సృష్టించారు? ఒక్కసారి మనం ఆలోచించాలి. మానవుడికి ఒక అద్భుతమైనటువంటి వరాలు ఈ ఈ లోకంలో.